సినిమా రంగంలోని సాంకేతిక విభాగాలలో మహిళలు రాణించడం అనేది తక్కువగా చూస్తూ ఉంటాం. అందులోనూ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో తమ టాలెంట్ని చాటుకున్న వారిని మనం వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అలాంటి వారిలో మొదటగా భానుమతి, విజయ నిర్మల వంటి వాళ్ళ పేర్లు మనకి బాగా వినిపిస్తాయి. వీళ్ళ తర్వాత దర్శకురాలిగా ప్రేక్షకుల్ని మెప్పించి సక్సెస్ఫుల్ సినిమాలు నిర్మించి వారిలో ముఖ్యంగా మంచి పేరుని సంపాదించుకున్న వాళ్ళలో మెయిన్గా చెప్పుకోవాల్సింది బి జయా గారి పేరు. జర్నలిస్ట్గా తన కెరీర్ని ప్రారంభించిన ఆమె కొన్ని మూవీస్కి దర్శకత్వం శాఖలో పనిచేసిన తర్వాత సూపర్ హిట్ ఫిల్మ్ వీక్లీని స్థాపించి పత్రికా రంగంలో కూడా విశేషమైన పేరు ప్రఖ్యాతులు సాధించారు. ఆ తర్వాత దర్శకురాలిగా తన ప్రయాణం మొదలుపెట్టి అద్భుతమైన విజయాలని అందుకొని విమర్శకుల ప్రశంసలు కూడా అందుకున్నారు బి జయ. జర్నలిస్టు నుంచి దర్శకురాలిగా ఎదిగిన బి జయ జయంతి జనవరి 11వ తేదీన. ఈ సందర్భంగా ఆమె జీవిత విశేషాల గురించి, తన కెరీర్లో సాధించిన విజయాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. 1964 జనవరి 11న తూర్పుగోదావరి జిల్లా రావులపాలెంలో జన్మించారు బి జయ. చెన్నై విశ్వవిద్యాలయంలో ఎంఏలో ఇంగ్లీష్ లిటరేచర్, జర్నలిజంలో డిప్లొమాని పూర్తి చేశారు. అంతేకాకుండా అన్నామలై యూనివర్సిటీ నుంచి ఎంఏ సైకాలజీని కూడా అభ్యసించారు. చదువు పూర్తి కాగానే ఆంధ్రజ్యోతి దినపత్రికలో సినిమా జర్నలిస్ట్గా తన కెరీర్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఇండియన్ ఎక్స్ప్రెస్లో కూడా ఆమె పనిచేశారు. ఆ రోజుల్లోనే సినిమా జర్నలిస్టులలో డైనమిక్ లేడీగా ఆమె పేరు తెచ్చుకున్నారు. ఏ విషయాన్నైనా సరే మొహమాటం లేకుండా మొహం మీదే చెప్పేయటం ఆమెకు మొదటి నుంచి ఉన్న అలవాటు. పత్రికలలో ఆమె రాసే ఆర్టికల్స్ కూడా అలాగే ఉండేవి. దాంతో ఆమె రాసిన ఆర్టికల్స్ అన్నీ కూడా దాదాపుగా ప్రేక్షకులను చాలా బాగా ఆకర్షించాయి. పత్రికా రంగంలో కొన్నేళ్ల పాటు కొనసాగిన తర్వాత సినిమా రంగంపై ఉన్న మక్కువతో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరి కొన్ని సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా ఆమె పనిచేశారు. అదే సమయంలో ఫిల్మ్ జర్నలిస్ట్గా, పిఆర్ఓగా సినిమా రంగంలో మంచి పేరు తెచ్చుకుంటున్న బిఏ రాజుని ఆమె వివాహం చేసుకోవడం జరిగింది.
ఈ ఇద్దరు పూర్తి అంకితభావంతో తమ బాధ్యతలను నిర్వర్తించేవారు. అయితే అప్పటి వరకు తమకు ఉన్న అనుభవంతో 1994లో సూపర్ హిట్ ఫిల్మ్ వీక్లీని సొంతంగా ప్రారంభించడం జరిగింది. తొలి సంచికతోటే సంచలన విజయం సృష్టించి ఆ రోజుల్లో ప్రముఖంగా ఉన్న సినీ వార పత్రికలకు బాగా పోటీగా సూపర్ హిట్ ఫిల్మ్ వీక్లీని నిలబెట్టారు దంపతులు. అయితే ఆ రోజు మొదలుకొని చివరి రోజుల వరకు కూడా ఒక్క వారం అంటే ఒక్క వారం కూడా ఆ పత్రిక ఆలస్యం కాకుండా మార్కెట్లోకి తీసుకువచ్చిన ఘనత ఆ దంపతులకు మాత్రమే దక్కింది. సినిమా రంగంతో ఎన్నో సంవత్సరాలుగా ఉన్న అనుబంధం, దర్శకత్వంపై తమకు ఉన్న ప్యాషన్ దర్శకత్వం వైపు జయ దృష్టి వెళ్ళేలా చేసింది. దానికి తన భర్త బిఏ రాజు కూడా పూర్తిగా సహకారం అందించడంతో సూపర్ హిట్ ఫ్రెండ్స్ అనే పేరుతో చిత్ర నిర్మాణ సంస్థను ప్రారంభించి మొదటి ప్రయత్నంగా ప్రేమలో పావని కళ్యాణ్ అనే సినిమాని నిర్మించారు. ఈ చిత్రానికి బి జయ డైరెక్షన్ చేశారు. ఇక ఆ తర్వాత చంటిగాడు అనే సినిమాతో ఇండస్ట్రీలోకి దర్శకురాలిగా పరిచయం అయ్యారు. మొదటి సినిమాతోనే ఘన విజయాన్ని సొంతం చేసుకున్న జయ ఆ సినిమా 25 కేంద్రాల్లో 100 డేస్ను కూడా జరుపుకుంది. ఆ తర్వాత వచ్చిన ప్రేమికులు, గుండమ్మగారి మనవడు, సవాల్, లవ్లీ, వైశాఖం వంటి సినిమాలను కూడా రూపొందించి భానుమతి, విజయ నిర్మల తర్వాత అంతటి సక్సెస్ఫుల్ డైరెక్టర్గా మంచి పేరు సంపాదించుకున్నారు బి జయ. ఇక బిఏ రాజు, బిఏ జయ ఈ దంపతులకు సినిమా రంగంతో అనేక అనుబంధం కూడా ఉంది. హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్సు, టెక్నీషియన్స్ అందరికీ ఆల్మోస్ట్ వీరంటే చాలా ప్రేమ, అభిమానం కూడా ఉంది. ఎందుకంటే తమ తోటి జర్నలిస్టులతో ఉన్న అనుబంధం ఎంతో ప్రత్యేకంగా ఉండేది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని ఎంతగానో గౌరవించేవారు ఈ దంపతులు. ఆ కారణంగానే సినిమా జర్నలిస్టులు అందరూ కూడా వారిని ఆత్మీయులుగా భావించేవారని చాలామంది చెప్తూ ఉంటారు. 2018లో బి జయ మరణం అందరినీ కలిచివేసింది. తమ కుటుంబ సభ్యురాలు దూరమైందని సినీ పాత్రికేయులందరూ చాలా బాధపడ్డారు. బి జయతో తమకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆమె జయంతి సందర్భంగా ఫిల్మ్ జర్నలిస్టులంతా ఘన నివాళులు అర్పిస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.